నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 279. సేకరణ, పద్యరచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం, గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనసు అలజడిగా ఉంటే గడియారం ముళ్ళు కూడా మనల్ని భయపెడతాయి. మనసు అలజడిగా ఉంటే మరి మరీను మొనసి గడియారమందలి ముళ్ళు కూడా మనల భయపెట్టుచుండును క్షణము క్షణము. ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు, ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.